బేతాళ కథ. గుడ్డి బిచ్చగాడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, తలపెట్టిన కార్యం సాధించాలనే నీ పట్టుదల, దీక్ష మెచ్చదగిందే. కాని ప్రాప్తం లేనప్పుడు అవి గుడ్డి గవ్వకు కొరగావు. అజాగ్రత్త వల్లనో లోకజ్ఞానం కొరవడో మనిషి తనకు లభించిన వాటిని చేజేతులా జార విడుస్తాడు. ఇందుకు ఉదాహరణగా నీకు ఒక గుడ్డి బిచ్చగాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సారథి అనే కుర్రవాడికి తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోగా తాత అతన్ని పెంచి పెద్ద చేశాడు. తాత మురిపెం కారణంగా వాడికి చదువు సంధ్యలేమీ అబ్బలేదు. ఊళ్ళో అల్లరి చిల్లరగా తిరిగే పిల్లలతో కలిసి తనకు 16వ ఏడు వచ్చే వరకు ఏ పని కూడా నేర్చుకోకుండా కాలం వెళ్ళబుచ్చాడు. అంతలో వాడి తాత మరణించడం జరిగింది. ఆనాటి వరకు సారథికి తిండి తిప్పలకు బాధలేదు. తాత పోగానే వాడికి బతుకు సమస్య ఎదురయింది. ఊళ్ళో కూలీనాలి పనులకు కూడా ఎవరూ పిలవకపోయేసరికి వాడు ఊరు వదిలి 2 రోజుల తర్వాత మరొక ఊరు చేరాడు. అక్కడా వాడికి ఎవరూ పని ఇవ్వలేదు. రోజంతా నీళ్లతోనే కడుపు నింపుకుని రాత్రికి ఒక ఇంటి అరుగు మీద పడుకుని నిద్రపోసాగాడు. హఠాత్తుగా ఒక రాత్రి వేళ వాడికి దభీమన్న శబ్దంతో పాటు ఎవరో మూలగడం వినిపించి నిద్రాభంగమైంది. వాడు చప్పున లేచి వీధివారగా ఒక మనిషి పడి ఉండడం చూసి చేతులు పట్టుకుని లేవనెత్తాడు. అతనొక గుడ్డి బిచ్చగాడు. గుడ్డి బిచ్చగాడు సారథి భుజం మీద చెయ్యి వేసి, బాబూ, పొరుగురి జాతరలో అడుక్కుని తిరిగి వస్తున్నాను. నన్ను ఈ వీధి చివర ఉన్న చింత చెట్టు దగ్గరికి చేరవేస్తే నీ మేలు మరవను. కాలు కాస్త బెణికినట్టుగా ఉంది అన్నాడు. సారథి బిచ్చగాడికి చేయి ఆసరాగా ఇచ్చి చింత చెట్టు కిందకి తీసుకుపోయాడు. అక్కడ బిచ్చగాడు సారథిని అడిగి సంగతి తెలుసుకుని, బాబూ, నాకు దారి చూపిస్తూ నాతో పాటు ఇక్కడే ఉండిపో, దొరికిన దానితో కలో గంజో తాగుదాం అన్నాడు. ఏ పని దొరక్క ఆకలితో నకనకలాడిపోతున్న సారథి అందుకు ఒప్పుకున్నాడు. ఆ రోజు నుంచి ముసలి బిచ్చగాడితో పాటు వాడికి ఆ చింత చెట్టు నీడ నివాస స్థానమైంది. సారథి గుడ్డి బిచ్చగాణ్ణి తీసుకుపోయి గుడి దగ్గర రద్దీగా జనం తిరిగే ఇతర ప్రదేశాల్లో కూర్చోపెట్టి తాను కొంచెం పెడగా కూర్చునేవాడు. దొరికిన డబ్బులతో కడుపు నింపుకుని ఇద్దరూ రాత్రి చింత చెట్టు కింద పడుకునేవాళ్లు. ఒకరోజు మంచి ఎండవేళ గుడి మెట్ల దగ్గర కూర్చోబెట్టిన గుడ్డివాడు తాపానికి తట్టుకోలేక నిద్రపోయాడు. ఆ సమయంలో విలువైన దుస్తులు ధరించిన ఒక 50 ఏళ్ల వ్యక్తి గుడ్డివాణ్ణి సమీపించి వాడి భిక్షాపాత్రలో చిన్న మూట జారవిడిచి వెనుతిరిగాడు. అంత దూరంలో కూర్చుని చూస్తున్న సారథికి చాలా ఆకలిగా ఉంది. ఆ ధనికుడు పాత్రలో తినే పదార్థాలు ఏమైనా వేసి ఉంటాడనుకుని వాడు మూట విప్పి చూసి ఆశ్చర్యపోయాడు. అందులో చాలా బంగారు కాసులున్నవి. ధనికుడు ఏదో పొరపాటు వల్ల పాత్రలో వాటిని వేసి ఉంటాడనుకుని సారథి వేగంగా అతణ్ణి సమీపించి, మా తాత భిక్షాపాత్రలో వీటిని పొరపాటుగా పడవేశారేమో అంటూ మూటను ఇవ్వబోయాడు. ధనికుడు నవ్వుతూ సారథి కేసి చూసి, నువ్వు ఆ ముసలాడి మనవడివా? మరీ మంచిది. నాకు వ్యాపారంలో అనుకోకుండా పెద్దగా లాభం వస్తే గుడిలో 4 కొబ్బరికాయలు కొట్టడంతో సరిపెట్టుకోను. లాభంలో 100వ వంతు ఏ పేదవాడికో దానం చేస్తాను. దానితో ఒక నిరుపేద బాగుపడినా పుణ్యమే కదా అని వెళ్ళిపోయాడు. ఆ డబ్బు మూటతో గుడ్డివాడి దగ్గరికి తిరిగి వస్తున్న సారథికి హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. ఆ డబ్బుతో తను పట్నం చేరి ఏదో ఒక వ్యాపారం చేయవచ్చు. దాత ఉద్దేశం ఒక పేదవాడి బతుకు బాగుపడ్డం, అది తనే ఎందుకు కాకూడదు? ఇలా అనుకుని సారథి ఆ ఊరు వదిలి పట్నం వెళ్ళిపోయాడు. అక్కడ కాస్త భారీ ఎత్తున కూరగాయల వ్యాపారం ప్రారంభించి 4 సంవత్సరాలలో 1,00,000 రూపాయల వరకు గడించి మరొక వ్యాపారి కూతురు సులోచన అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సులోచన తెలివి కలది, అనుకూలవతి. ఆమెకు తన భర్త ఏదో పల్లెటూరి నుంచి పట్నం వచ్చాడని తప్ప మరే వివరాలు తెలియవు. పెళ్ళైన 4 నెలల తర్వాత ఇల్లు తిరిగి కూరగాయలు అమ్ముకునేవాడొకడు ఆమెతో సారథిది తన ఊరేనని, 5-6 ఏళ్ల క్రితం కట్టుబట్టలతో ఊరు వదిలిపోయాడని చెప్పాడు. ఇది విన్న సులోచనకు చాలా ఆశ్చర్యం కలిగింది. కట్టుబట్టలతో ఇల్లు వదిలిన తన భర్త ఇంత స్వల్పకాలంలో అంత ధనం ఎలా సంపాదించగలిగాడు? ఆ సాయంత్రం సారథి ఇంటికి రాగానే ఆమె సంగతి చెప్పి, మీరు ప్రారంభంలోనే చాలా పెద్ద ఎత్తున వ్యాపారం సాగించారని విన్నాను. అందుకు అవసరమైన పెట్టుబడి మీకెక్కడి నుంచి వచ్చింది అని అడిగింది. సారథికి ఏం జవాబు చెప్పాలో తోచింది కాదు. ఏ విధంగా చూసినా తను దొంగ. ఒక ముసలి గుడ్డి బిచ్చగాడికి చెందవలసిన ధనం తను కాజేశాడు. ఈ సంగతి వింటే భార్య తన్ను అసహ్యించుకోదా? భర్త మౌనం సులోచనకు మరింత ఆశ్చర్యం కలిగించింది. ఆమె 1కి 2 సార్లు ప్రశ్నించాక సారథి, ఆ పెట్టుబడి పాపపు సొమ్ము, వివరాలడక్కు అన్నాడు బాధగా. అది పాపపు సొమ్ము అయితే వ్యాపారంలో మీరింత సంపాదించగలిగేవాళ్లు కాదు. కొంచెం మీరే ఆలోచించి చూడండి అన్నది సులోచన. దానితో సారథికి ఇంతకాలంగా తల మీద మోయలేని బరువుగా ఉన్న భారం దిగిపోయినట్టయింది. అతడు ఉత్సాహంగా, నీవన్నది నిజం. ఒకవేళ పాపమే అయినా దానికి పరిహారం ఉంది. తాత ఇంకా బతికే ఉంటాడు. మనింటికి తీసుకువచ్చి సొంత తాతలాగా చూసుకుందాం అని జరిగినదంతా చెప్పాడు.
సులోచన చీర కొంగుతో కళ్ళద్దుకుని, ఆ పని మీరెప్పుడో చేయవలసింది, రేపే బయలుదేరి వెళ్ళండి అన్నది. మర్నాడు తీరా బయలుదేరే సమయానికి ఆ భార్యాభర్తలకు ఒక అనుమానం వచ్చింది. గుడ్డి తాత రానంటే ఏం చేయాలి? మరీ అంత రానంటే ఆ తర్వాత నేను మీతో బయలుదేరి వస్తాను. అయినా ఎందుకైనా మంచిది, డబ్బు కొంత వెంట తీసుకుపోండి, ఇచ్చి రావచ్చు అన్నది సులోచన. సారథి 4000 రూపాయలు తీసుకుని దారిలో 2 చోట్ల రేవు దాటి మర్నాటి సాయంత్రానికి బాడుగబండి మీద తాత ఉండే ఊరు చేరాడు. కాని అక్కడ చింత చెట్టు కింద ఆ గుడ్డి బిచ్చగాడు లేడు. అతను అక్కడ కనిపించిన వాళ్లను అడగ్గా వాళ్ళు బిచ్చగాడు ఒక ఏడాదిగా ఊరి చివర ఉన్న శివాలయం ఆవరణలో ఉంటున్నట్టు చెప్పారు. సారథి అక్కడికి వెళ్ళాడు. ఆ సరికి చీకటి పడుతోంది. ధ్వజస్తంభం దగ్గర చుట్ట కాలుస్తున్న ఒకణ్ణి అడిగితే వాడు గుడ్డివాడు పూజారి ఇంటికి వెళ్ళాడని, కొద్దిసేపట్లో తిరిగి వచ్చి మంటపంలో పడుకుంటాడని చెప్పాడు. సారథి పూజారి ఇంటికి వెడదామనుకున్నాడు. కాని రోజంతా మబ్బులు పట్టి ఉన్న ఆకాశం భయంకరంగా ఉరుముతూ పెద్ద వర్షం ప్రారంభమై అంతటా చీకటి కమ్ముకుంది. సారథి చేసేది లేక మంటపంలోకి పోయి ఒక మూలగా కూర్చున్నాడు. అయితే ప్రయాణ బడలికతో వెంటనే అతడికి నిద్ర పట్టింది. కొంతసేపటి తర్వాత అతడికి తల మీద బలంగా కర్రదెబ్బ తగలడంతో చప్పున మెలకువ వచ్చింది. అంతకుముందు ధ్వజస్తంభం దగ్గర అతడితో మాట్లాడిన వాడు దుస్తుల్లో దాచిన 4000 రూపాయల మూట తీసుకుని పారిపోతున్నాడు. తగిలిన దెబ్బకు స్పృహ కోల్పోతున్న సారథి వాణ్ణి వెంబడించలేకపోయాడు. సూర్యోదయం అవుతుండగా సారథికి స్పృహ తెలిసింది. గుడ్డి బిచ్చగాడు పక్కనే కూర్చుని ఉన్నాడు. ఇంకా నలుగురైదుగురు మనుషులు చుట్టూ గుమికూడి ఉన్నారు. తాత, నీకోసమే వచ్చాను అన్నాడు సారథి తల తడిమి చూసుకుంటూ. వెంటనే గుడ్డి బిచ్చగాడు, నువ్వు సారథివి కదా అంటూ ఆశ్చర్యపోయి, బాబూ ఇప్పుడెక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఆ ప్రశ్న వింటూనే చుట్టూ చేరిన వాళ్ళు వీడెవడో గుడ్డి బిచ్చగాడి బంధువు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు సారథి బిచ్చగాడికి జరిగిందంతా చెప్పి, తాత, నన్ను స్వార్థపరుడు, దొంగ అని అసహ్యించుకోకు. నా భార్య కూడా నిన్ను తీసుకురమ్మంది. ఈ ముసలితనంలో మా ఇంట నీకు సుఖంగా జరిగిపోతుంది అని ఒక క్షణం ఆగి, ఆ దొంగ ఎవడోగాని నీకోసం అని తెచ్చిన డబ్బుతో పాటు తిరుగు ప్రయాణానికని అందులో దాచింది కూడా ఎత్తుకుపోయాడు అన్నాడు. గుడ్డితాత సారథి తల నిమురుతూ, ఇంకా నయం, ఆ దొంగ నీ తల పగిలేంత గట్టిగా కొట్టలేదు, పెద్ద బొప్పి మాత్రం కట్టింది. ఒక మాట, మనిషికి రాసిపెట్టి లేనిది ఎంత ప్రయత్నించినా ప్రాప్తం కాదు. ఆ రోజు నా పాత్రలో ఎవడో ధనికుడు వేసిన డబ్బు నాకు రాసిపెట్టలేదు కనుకే నీకు ప్రాప్తించి దానితో నువ్వింత వాడివయ్యావు.
నువ్వు నా కోసం తెచ్చిన డబ్బు నాకు ప్రాప్తం లేదు కనుకే మరొకడి పరం అయ్యింది. సరే, నేను రానంటున్నందుకు ఏమీ అనుకోకు. మిగిలి ఉన్న కొద్ది కాలాన్ని ఇక్కడే గడిపేయదలిచాను అన్నాడు నెమ్మదిగా. సారథి ఎంతో దిగులుగా, తాత, ఈ సంగతి నా భార్యకు చెబితే ఆమె స్వయంగా నీ కోసం బయలుదేరి వస్తుంది. నా మాట కాదనకు అన్నాడు. గుడ్డివాడు కొద్దిసేపు ఆలోచిస్తూ ఊరుకుని, అయితే ఒక పని చెయ్యి. నేను నువ్వు తెచ్చిన డబ్బంతా తీసుకోవడమే కాక లోగడ జరిగిన దానికి నిన్ను దొంగగా నానా మాటలు అన్నానని ఆమెతో చెప్పు. దానితో నీ భార్యకు నా మీద అసహ్యం కలుగుతుంది. ఇది నువ్వు నాకు చేయగల ఒకే ఒక ఉపకారం అన్నాడు. ఆ జవాబుతో గుడ్డివాడు తన వెంట రాడని, ఇంకా బతిమాలి ప్రయోజనం లేదని సారథి గ్రహించాడు. అతడి మనసు విలవిల్లాడింది. సారథి గుడ్డివాడి రెండు చేతులు పట్టుకుని, సరే, నీ ఇష్టం తాత, ఉన్నంతలో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో, మళ్ళీ ఒకసారి వచ్చి కనపడతాను అని బయలుదేరాడు. అతడలా 2 అడుగులు వేయగానే గుడ్డి బిచ్చగాడు అతణ్ణి పిలిచి, తెచ్చిన డబ్బంతా దొంగల పాలయ్యింది. ప్రయాణం ఖర్చుల మాటేమిటి? ఎవర్నీ యాచించవలసిన పనిలేదు, ఇది దగ్గర ఉంచు అని ఒక చిన్న సంచి అతడి చేతికిచ్చాడు. ఆ సంచిలో 10 రూపాయలు కొంత చిల్లరా ఉన్నది. సారథి కళ్లల్లో నీళ్లు తిరిగినాయి. తను లక్షాధికారి అయినా పరిస్థితులు అనుకూలించక ఒక గుడ్డి బిచ్చగాడి నుంచి దానం పట్టవలసి వచ్చింది. అతడు బిచ్చగాడికి మనసులోనే కృతజ్ఞత చెప్పుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సారథి కోరినట్టు గుడ్డి బిచ్చగాడు అతడి వెంట వెళ్ళి ఉంటే ముసలితనం ఏ చీకు చింత లేకుండా హాయిగా గడిచిపోయేది. కాని వాడు వెళ్ళ నిరాకరించాడు. అందుకు కారణం వాడికి సుఖపడే రాత ప్రాప్తం లేకపోవడమా, లేక మరేదైనా కారణమా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఇక్కడ రాత ప్రాప్తం అన్నవాటికి ఆస్కారమే లేదు. గుడ్డి బిచ్చగాడు సారథిని నమ్మించేందుకు ఆ పదాలు వాడాడు. అసలు వాడి మనస్సులో ఉన్నదేమిటంటే తాను పుట్టుగుడ్డివాడే కాక దురదృష్టవంతుణ్ణన్న నమ్మకం. అందువల్లనే తనకు దక్కవలసిన డబ్బుతో సారథి దూరంగా పోయి ధనవంతుడై సుఖపడుతున్నాడు. అతడు తన కోసం అని తెచ్చిన డబ్బు దొంగ ఎత్తుకుపోయాడు. ఈ కారణాల వల్ల తను సారథి ఇంటికి వెళ్లడం అంటే తన దురదృష్టంలో అతడికి కూడా పాలు పంచడం అవుతుంది. ఇలా ఆలోచించే వాడు సారథి కోర్కె నిరాకరించడం జరిగింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.